Hi friends, thirty first night డిన్నర్కి బయట వెళ్తున్నాము. ఇక్కడ చెన్నైలో వర్షం పడుతుంది. సో అక్కడ ఎలా ఉంది, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు, కామెంట్ చేయండి.
థర్టీ ఫస్ట్కి వానతో ఎండింగ్ అవుతుంది అనమాట.
Two thousand twenty five thirty first వానతో ending అయ్యి వానతో స్వాగతం పలుకుతుంది ట్వంటీ ట్వంటీ సిక్స్ని, which is శుభ సూచకం అన్నమాట. మాకు వాన పడితే అదొక సెంటిమెంట్, మంచి జరుగుతుంది అన్నట్టు.
మీ అందరికీ happy new year.
Happy new year.
Yeah,
Guntur గోంగూరకి వెళ్తున్నామండి.
Thirty first dinner.
Yes,
ఎందుకంటే పిల్లకాయలు అందరూ డిన్నర్కే కదా వెళ్ళేదే.
మా పిల్లలకి బాగా ఆకలేస్తుంది అన్నారు పాపం, అందుకని ప్లాన్ చేంజ్ అయింది ఫ్రెండ్స్. ఫస్ట్ గోంగూర, గుంటూరు గోంగూరకి వెళ్ళాలనుకున్నాము. మళ్ళీ సాయికి మండీ బిర్యానీ తినాలనిపించింది. సో అరబిక్ స్టైల్ రెస్టారెంట్ కోసం వెళ్తూ ఉన్నాం. అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను. దగ్గరకు వచ్చేసాము.
ఇప్పుడే స్టార్ట్ అయ్యింది వర్షం, నాకు తెలిసి బాగా పడుతుంది ఇంకా
అవును, థర్టీ ఫస్ట్ న్యూ ఇయర్కి సెలబ్రేషన్స్ పాపం బయట చాలామంది డిసప్పాయింట్ అవుతారేమో.
పాపం.
అందరికీ
అందరికీ
happy new year.
happy New year.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అవును
ఇది ఏరియా మినీ మార్తలు అనమాట.
అవును
అందరు ఇక్కడ బ్యాచిలర్స్ పీజీల్లో ఉంటారు
అవును,
అమ్మా, ఉంటారు ఉంటారు మంచిగా.
ఇక్కడ ఈ ఏరియాలో. పక్కన IT. So ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు అనమాట.
మెట్రో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది ఇంకా ఇక్కడ, కాబట్టి
ఇంకా దగ్గరకు రాలేదు. ఇంకా
వచ్చేసినాం. ఇదిగోండి జైటూన్ మల్టీ క్యూజన్ రెస్టారెంట్.
మనం ఈడికేమా వెళ్ళేది?
మేము ఇప్పటి వరకు ఇక్కడైతే ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేద్దాము అని వెళ్తున్నాం అనమాట.
అరటి పండు అని ఉన్నాను ఆడ ఆడ అరటి పండు అరటి పండు ఉన్నది, తినండి మీరే. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చూడండి ఏముంది అంటే. మమ్మీ మమ్మీ
ఎస్,
దూతంగా క్యారెట్ మోటు నాకు అప్పుడే ఇంగ్లీష్ వచ్చేసింది రోయ్.
చాలు, ఇది తీసుకో, ఇవి రెండు తీసుకో. Okay come.
Daddy నేను తాత.
అది నువ్వు తాగేది ఏంటి చెప్పు, నువ్వు తాగి చెప్పు ఎలా ఉందో టేస్ట్.
అది ఎలా ఉంటుంది?
తాగి చెప్పు,
మామిడికాయ.
తాగి చూసి చెప్పు టేస్ట్ నీకు ఎట్లా అనిపిస్తుంది. మామిడికాయ కొంచెం ఘాటుగా ఉంది కదా, పచ్చి మ్యాంగో, అది రా మ్యాంగో షర్బత్. ఇది తాగు బాగుంది.
ఇది కారం కారం
ప్యాషన్ ఫ్రూట్, ఆహా కారం ఉండదు.
వా, ఇది మమ్మీకి ఇచ్చేద్దాం గాయ్. నేను కారం తాగలేను.
ఏది నాకు
యోగ్య
కారం ఉంది,
పచ్చి మామిడికాయ ఇది కొంచెం ఘాటుగా వేసి చేశారు. ఇది తాగి చూడు టేస్ట్. ఆ పిల్లకి కూడా తాగిపోయి
స్వీట్గా ఉంది.
పాప.
తిల్లి ఎందుకంటే నాకు తిల్లి పట్టదు. ఇప్పుడు వాటర్ తాగం, వాటర్ కూడా ఢిల్లీకే కదా.
అందు సో ప్లేట్ సెషన్ ఇక్కడ. ఇవి స్టార్టర్స్, పెప్పర్ బార్బిక్యూ డిజార్స్ అంట, బార్బిక్యూ చికెన్ పైన.
నేను లెగ్ పీస్ వేసుకుంటా.
నాకు బోన్సే ఇష్టం, నాకు బోన్లెస్ అసలు టచ్ చేయను అసలు. నీకు నీకు కూడా బోన్స్ వేస్తాను, లెగ్ పీస్ వేస్తా.
ఓకే చాలు.
ఓకే, ఇది బాగా సెట్ చేస్తారు కదా.
ఇది స్క్విడ్, ఇది
స్వీట్ తింటావా నువ్వు?
ట్రై చేద్దాం. ఇప్పటి వరకు అయితే ఎప్పుడు తినలేదు, కొంచెం ట్రై చేస్తే నచ్చితే.
బాగుంటుంది, ట్రై చేయి.
ఎప్పటి నుంచో అసలు ట్రై చేయాలనుకుంటున్నా నేను, చూద్దాం. ఇది పంజాబీ ముర్గ్ కబాబ్. నాకు కొంచెం కొంచెం ఇవి ఎక్కువ ఉన్నాయి కదా ఐటమ్స్, తినలేం. క్రమ్ ఫ్రైడ్, ఇది క్రమ్ ఫ్రైడ్ డజాజ్ అంట, చూద్దాం.
క్లోప్ మలా మక్లీ
ఇది సమక్ క్లోప్ మక్కి,
చికెనేగా ఉంది ఇది కూడా.
ఏమో తెలీదు, టేస్ట్ చేస్తే కానీ క్రిస్పీగానే ఉంది.
బాగుంది, క్రిస్పీగా ఉంది, తిందాం.
ఓకే, ఇది మటన్ చుక్క, నీ ఫేవరెట్,
మటన్ నా ఫేవరెట్ మటన్ చుక్క, తినకపోతే ఎట్లా, వేసుకోవాల్సిందే.
వేసుకోవాల్సిందేనా?
ఎయిరా నువ్వా,
ఎంజాయ్.
ఎయిరా ప్లేట్లో బట్ నీకు వేస్తా.
ఒక పీస్ చాలు.
ఓకే,
ఓకే, సో ఇవి తర్వాత ట్రై చేద్దామా సలాడ్స్.
ఇవి
ఇది బీట్రూట్ హ్యూమస్ అండి, ఇది హ్యూమస్, ఇది తోమ్, ఇది పికిల్డ్ సలాడ్ అన్నమాట. నాకు పికిల్డ్ సలాడ్లో ఇది మ్యాంగో చాలా ఇష్టం, పైనాపిల్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మా పాపకు తీసుకుంటున్నాం సలాడ్. ఆమె ఇవి బాగా ఇష్టంగా తింటుంది. Cherry tomatoes, lettuce. So pasta తీసుకుందాము, మ్యాక్రోని కార్న్,
ఎన్ని వెరైటీస్ ఫ్రెండ్స్ అసలు ఎక్కడ చూడలే అసలు బఫేలో ఇన్ని వెరైటీస్ ఎక్కడ.
classic Caesar సలాడ్. సెవెంటీ దగ్గర దగ్గర సెవెంటీ అన్నారు, ఇంకా ఎక్కువే ఉంటుంది నాకు తెలిసి.
Seventy items, seven zero.
నాకు ఇది చాలా ఇష్టం అండి సీజర్ సలాడ్. ఇది చికెన్ అంట, Chicken Hawaiian salad.
Chicken లేదు, ఫ్రూట్స్ ఉన్నాయి దీంట్లో ఎక్కువ. అగో అక్కడ ఉంది చికెన్.
ఓకే, ప్రస్తుతానికి అది తిన్న తర్వాత మళ్ళీ చూపిస్తాం.
గైస్, చుక్క మటన్ ఉంది, టేస్ట్ అదిరిపోయింది. బఫేలో ఇంత క్వాలిటీ టేస్ట్గా నేను ఎక్కడా చూడలేదు. అదిరిపోయింది మటన్, సూపర్.
మటనే కాదు, అన్నీ బాగున్నాయి. నేనైతే ఇది ఫిష్ ట్రై చేసినాను, చికెన్ అసలు చాలా బాగుంది. ఫిష్ అయితే జ్యూసీగా సూపర్గా ఉంది.
Seventy items guys. అసలు నేను చూడను కూడా ఇక్కడ తింటా.
స్క్విడ్ అయితే అసలు నేను ఇంతవరకు ట్రై చేయలేదు, ఇప్పుడు చూస్తాను.
అమలో
సూపర్గా ఉంది అసలు.
అదిరిపోయింది.
స్క్విడ్ ట్రై చేయరు, అసలు చాలా బాగుంది. ఇదిగో
నేను ఎప్పుడు తినలేదు,
డిఫరెంట్గా ఉంది, బాగుంది.
బాగుంది.
Veg Caesar salad. Caesar salad chicken నాకు చాలా ఇష్టం, వెజ్ అయినా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా లేదా కమెంట్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, ఫేవరెట్ ఇది సలాడ్స్లో. Which class are you studying?
Mandi mutton biryani.
வருவீங்களா? ஏ எங்க வீட்டுக்கு வா, குட்டி பாப்பா இருக்கு.
அப்பா அப்பா எங்க அப்பா காணாம போயிடுவாங்க.
எங்க பா எங்க வீட்டுல குட்டி பாப்பா இருக்கு, விளையாடலாமா? ம்
బిర్యానీలో four variety biryani: mandi mutton biryani, mandi chicken biryani, chicken mutton chicken biryani, mutton biryani. So నా ఫేవరెట్ మటన్ కాబట్టి mandi mutton biryani, mutton biryani.
Enjoy.
Thirty first celebration అంటే ఈ మాత్రం లేకపోతే వేస్ట్ అసలు.
అస్సలు. లౌకి హల్వా,
ఏం హల్వా?
లౌకి హల్వా.
లౌకి హల్వా.
Chocolate cake,
Brownie with hot chocolate
brownie with hot chocolate
sauce.
Happy happy new year. మంచి పాట పెట్టారే.
Pumpkin halwa, pumpkin halwa.
Pumpkin, ఓ super.
ఏమ్మా? ఆ, ఆ, ఉండు.
గుమ్మడి పండు హల్వా.
గుమ్మడికాయ హల్వా. ఇది టెండర్ కోకోనట్ సఫల్,
ఏం దాంట్లో ఉండేది?
Coconut, tender coconut.
ఆహా.
Sabudana curd rice,
ఓ rice కాదు అదే,
సాబుదానా సగ్గు బియ్యంతో కర్డ్ రైస్.
సగ్గు బియ్యంతో రైస్, కర్డ్ రైస్ అండి. బాగుంది.
ఆరు మంచిదే.
ఫైనల్గా ఎంత బిర్యానీలు తిన్నా అన్నము పప్పు తినకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు కదా.
అవును.
సూపర్.